గురు శిష్య సంబంధం మాటలకందనది. ఆ మాటకొస్తే మిగిలిన అన్ని బంధాలలోకి ప్రత్యేకమైంది. ఏం చేసినా గురువు రుణం తీర్చుకోలేం. అలా అని ఊరుకోకుండా కొందరు శిష్యురాళ్ళు మొన్న అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు తమ గురువుగారిని అపురూపంగా సత్కరించారు. ఆధ్యాత్మికంగా, సంగీతపరంగా సన్మార్గంలో నడిపిస్తున్న గురువు Smt. Kambhampati Lakshmi Garu Amruthavarshini గ్రూప్ సభ్యులు సువాసిని పూజ చేసి గౌరవించారు. కన్నుల పండుగగా జరిగిన ఈ పూజ తర్వాత గురువు గారు మహిళల ఔన్నత్యం గురించి వివరించారు. ఆ విశేషాలు చూసేద్దాం.
అనంత సంసార సముద్రతార నౌకాయితాభ్యాం గురుభక్తిదాభ్యాం వైరాగ్య సామ్రాజ్యద పూజనాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. కవిత్వవారాసి నిశాకరాభ్యాం దౌర్భాగ్యదావాం బుధమాలికాభ్యాం దూరీకృతానమ్రవిపత్తితాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నతాయయో శ్రీపతితాం సమేయు కదాచిదప్యాసుదరిద్రవర్యా మోకాశ్చ వాచస్పతితాం హితాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నాలీకనీకాసపదాహృతాభ్యాం నానావిమోహాదినివారికాభ్యాం నమజ్జనాభీష్టతతిప్రదాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నృపాలి మౌలివ్రజరత్నకాంతి సరిద్విరాజఝుషకన్యకాభ్యాం నృపత్వదాభ్యాం నతలోకపంకతే నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. పాపాంధకారార్కపరంపరాభ్యాం తాపత్రయహేంద్రఖగేశ్వరాభ్యాం జాడ్యాబ్ధి సంశోషణవాడవాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. సమాధిషట్కప్రదవైభవాభ్యాం సమాధిదానవ్రతదీక్షితాభ్యాం రమాధవాంఘ్రీ స్థిరభక్తిదాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. స్వార్చాపరాణాం అఖిలేష్టదాభ్యాం స్వాహా సహాయాక్షధురంధరాభ్యాం స్వాంతాచ్ఛభావప్రదపూజనాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. కామాదిసర్పవ్రజగారుడాభ్యాం వివేకవైరాగ్యనిధిప్రదాభ్యాం బోధప్రదాభ్యాం ధృతమోక్షదాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం.
నేను కొంచెం తన్మయత్వంలోకి వెళ్ళిపోయాను. నాకు ఒక్క కాళ్ళ దగ్గర అలా అక్కడ గాలి రావడానికి అవకాశం లేదు. అక్కడ ఒక్కసారి ఒక వీచిక వచ్చింది. చాలా ఒక అద్భుతమైన అనుభవం బాగా అయింది. చాలా అంటే అది నేను ఒక్కది చదవడం వల్ల వస్తే రాదు, మీ అందరూ కలిసి చదివారే, చదివిన మీ భావం, మీ అందరి భావం కలిస్తే వచ్చిన ఒక అద్భుతమైన ఆ వైబ్రేషన్ అది అది సాధారణంగా అన్ని చోట్ల రాదు. ఇక్కడ అందరికీ ఒకటే ఆ నిలిచింది, నిలిచి అందరూ అందులో నిలిచిపోయి చదివారు. అలా ప్రతి శ్లోకంలోనూ అమ్మవారు అలా కనబడుతూ వచ్చింది. ప్రతి శ్లోకం శ్లోకంలో కూడా వంద శ్లోకాల్లోనూ అమ్మవారి దర్శనం అవుతూనే ఉండింది. అంత నిరంతరంగా ఇక్కడ ఆవిడ అలా తిరుగుతూ ఉంది. నేను శంకరాచార్యుల వారు తిరుగుతూ ఉంటారన్నాను, సాక్షాత్తు ఆవిడే వచ్చి వాళ్ళు తిరిగింది మనతో మనతో బాగా చాలా చాలా బాగా. అదే ఊరికనే వచ్చే అనుభవం కాదది, చాలా అంత కలిస్తే కానీ రాదు. అది మన అదృష్టం. అది విమెన్స్ డే అంటే ఇది ప్రత్యేకంగా ఈ ఒక్క రోజుకే సంబంధించింది కాదు. ప్రతిరోజు కూడా మనము స్పెషల్గా చెప్పుకోవాల్సిన పని లేదు. మన శక్తి మనకు తెలుసు. ఏదైనా ఇంట్లో కూడా ఎవరి పాత్ర వాళ్ళది ఉంటుంది, కానీ స్త్రీకి కొంచెం ఎక్కువ పాత్రే ఉంటుంది. ఎందుకు అంటే స్త్రీకే ఎక్కువ సహనాన్ని ఓర్పుని ఇచ్చాడు. ఒక తల్లి మాతృత్వ స్థానాన్ని కూడా స్త్రీకే ఇచ్చారు. ఎందుకంటే ఒక పాలు, ఒక సహనం అవన్నీ స్త్రీలో ఎక్కువ ఉన్నాయి, ఇచ్చాడు. అది భగవంతుడు ఇచ్చాడు. అది మనం దానికోసం అసలు మాకు ఇది కావాలి, మేము స్పెషలు అని అడగవలసిన పని లేదు. అడుగుతున్నాం అంటే మనకు లేదని మనం భావన అంతే. మనకు ఉన్నప్పుడు మనం అసలు అడగవలసిన పనే లేదు. మన స్థానం ఏమిటో అందుకే చెప్పారు మాతృదేవోభవ. ఫస్ట్ తల్లే. ఒక తల్లిగా ఇప్పుడు అందరూ కూడా కొంచెం ఒక మిడిల్ ఏజ్కి వచ్చేసారు కాబట్టి ఇంకా నెక్స్ట్ అందరూ మోస్ట్లీ ఆ అత్తగారి స్థాన స్థానాల్లోకి వెళ్ళే వాళ్ళు అందరూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మనం ఏమి చేస్తున్నామో అవి అవతల పిల్లలు కూడా పాటిస్తారు. ఆడపిల్ల అయినా మగ పిల్లాడికి వచ్చే ఆడపిల్లైనా ఎవరినైనా కూడా మనం అంత ఓర్పుగా అర్థం చేసుకోగలిగిన శక్తి మనం పెంచుకోవాలి. పిల్లల్ని పెంచుతున్నప్పుడు, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే వాళ్ళని పెంచుతున్నప్పుడు కూడా చాలా పెద్ద బాధ్యత. ఏది మనం క్యాజువల్గా చెయ్యకూడదు. ఎప్పుడు ఎరుక, మనకి శ్లోకాల్లో చెప్పుకున్నట్టు ఆ జ్ఞానం ఎప్పుడూ ఉండాలి. ఎరుక ఉండవలసిందే. మనం ఏ పని చేస్తున్నా ఎవరు చూస్తున్నారు మన్ని కాదు, పిల్లలు చాలా గమనిస్తారు. ఏ పని చేస్తున్నా గమనిస్తారు వాళ్ళు. కొంత మనకి వాళ్ళకి ఉండే ఒక umbilical connection, though physically it's cut, మనకి ఎప్పుడూ ఉంటుంది ఆ కనెక్షను. మనం భావిస్తున్న భావాలన్నీ కూడా వాళ్ళకి చేరిపోతాయి. కాబట్టి మనం బాధపడుతుంది, మీరు గమనించుంటారు ఎప్పుడైనా మీ పిల్లలు అడుగుతారు నీకు నువ్వెందుకు బాలేదా అని. తర్వాత మనం అనుభవించినవన్నీ వాళ్ళకు కూడా వస్తాయి. కాబట్టి మనం క్యారీ చేస్తాం వాళ్ళకి. ఇప్పుడు అనుక్షణం మనము అది అక్కడికి కట్ చేసుకోగలిగిన శక్తిని మనం సంపాదించుకోవాలి. అది ఎలా వస్తుంది అంటే ఒక దైవారాధన, మంచి సజ్జన సాంగత్యం, సద్గోష్ఠి అంటే ఒక గ్రూపు, అన్నీ అన్ని రకాలు ఉండాలి. మీ ఏంటివి కిట్టి పార్టీలు కూడా ఉండాలి, అది లౌకికం. తర్వాత ఇటువంటి ఆధ్యాత్మిక ఇవి కూడా మీరు అప్పుడప్పుడు వాటిలో కూడా మనసును పెట్టుకోవాలి. కొంత ఈ పారాయణలు చేస్తున్నారు, పారాయణ దాని ఫలితం కూడా వేరేగానే ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా ఇహమైన ఈ లౌకికపరమైన ఇష్టాలు కొంచెం కొంచెం తగ్గుతాయి, వదిలేసుకోలేము, అవి కావాల్సిందే. కాబట్టి అవి వాటిల్ని అనుభవిస్తూనే దానిలో నుంచి దీనిలోకి ప్రతి దానిలోనూ ఆనందం పొందడం అనేది ఈ లౌకికంగా వచ్చిన ఒక ఆనందం దానిలోనే మునిగిపోవడం కాదు, దానిలో నుంచి ఇందులోకి మళ్ళా రాగలిగిన ఒక శక్తిని మనం సంపాదించుకోవాలి. స్త్రీ ఎంత బలంగా ఉంటుందే ఉంటుందో ఆ ఇల్లంతా అంత బలంగా ఉంటుంది. ఆ ఎప్పుడు మూలస్తంభం ఆడది ఇంటికి. అన్ని రకాలుగా నిలబడాలి. ఎన్నో వస్తాయి, ఎన్ని ఇబ్బందులు ఏవి ఈ మనం ఈ ఈ మార్గంలోకి వచ్చామంటే ఇంకా మనం అన్నీ మనకి అసలు కష్టమే మన దగ్గరికి రాదు అనే ఆలోచన పెట్టుకోకూడదు. అన్నీ మనం అనుభవించవలసిన అనుభవించవలసిన అంటే నవరసాలు ఉన్నాయి జీవితంలో. కష్టం వచ్చినప్పుడే సుఖం విలువ తెలుస్తుంది, ఆ కోపం వచ్చినప్పుడే శాంతం తెలుస్తుంది. అవతల వాళ్ళ కోపం వచ్చినప్పుడు మన శాంతం ఏమిటో విలువ ఏమిటో మనకు తెలుస్తుంది. ఆ కోపం ఎప్పుడు పిల్లలకు వచ్చినప్పుడు ఇంకా బాగా అర్థమవుతుంది మనకి, ఎందుకంటే నాలుగు రెట్లు ఎక్కువ వస్తుంది వాళ్ళకి మనకు వచ్చే దానికి. ఇమ్మీడియట్గా సరెండరింగ్ అనేది వాళ్ళ దగ్గర ఎలా నేర్చుకోవాలి. మనం వెంటనే సారీ చెప్తే వాళ్ళు కూడా సారీ చెప్పేస్తారు. మనం సారీ చెప్పకుండా మూర్తి ముడుచుకుని నాలుగు రోజులు వారం రోజులు మాట్లాడకుండా ఉంటే పది రోజులు మాట్లాడరు వాళ్ళు. ఎందుకంటే మనని మించిన అహంకారం వాళ్ళకు ఉంటుంది, మన పిల్లలే కదా. అందుకని మనం కొన్ని విషయాలు అనుకుంటాం, నా పిల్లలు కదా వీళ్ళకి ఎందుకు ఇంతకన్నా మంచి వాడు ఎందుకు రాదని. మనలో ఉండే నెగిటివ్స్ కూడా వస్తాయి వాళ్ళకి, పాజిటివ్ థింగ్సే కాదు. కాబట్టి అవి కూడా ఉన్నప్పుడు హో నీ జీవితం కూడా నా దగ్గరే ఉందన్నమాట అనుకుని అనుకుంటే అప్పుడు మనలో కొంచెం మనం చప్పగా తొందరగా చప్పుని చల్లారుతాం. ఇది బాగా మనం పిల్లల దగ్గర అవలంబించాలి. సరెండరింగ్ అనేది వెంటనే వాళ్ళని ఒప్పేసుకోవాలి. ఏదైనా సరే వాళ్ళకి వస్తాయి, ఏవో ఇబ్బందులు వస్తాయి. వాళ్ళు పెద్ద మనకన్నా ఎక్కువ స్ట్రెస్లో ఉన్నారు పిల్లలు. వాళ్ళకి ప్రపంచము మనకి ఉన్నంత మనకన్నా ఇంకా ముందరకెళ్తున్న కొద్దీ స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతున్నాయి. అది మనం కూడా కొంత అర్థం చేసుకుంటూ మన ప్రార్థనలో అది ఏదైనా ప్రార్థనకి చాలా బలం ఉంటుంది. లోకం అంతా కూడా అందరి ఆ నెక్స్ట్ కమింగ్ జనరేషన్స్కి కొంచెం బాగా ఉండేలా, ఆనందమయంగా ఉండేలాగా, వాళ్ళకి కూడా బాగుండేలా మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. అనుక్షణం ఈ అవేర్నెస్ పెట్టుకోవాలి. నేను ఏదో ఆనందంలో కొట్టుకుపోవడం కాదు, కోపం వచ్చిందే అందులో కాదు, ఇప్పుడు ఒక స్థిరత్వం, స్థిరమైన ఒక ఆ భావాలని నిలబెట్టుకోవడం ఇవి మనకి చాలా ముఖ్యం. ప్రతిరోజు మనకి విమెన్స్ డే, ప్రతిరోజు అటువంటి స్త్రీ ఏదంటే దాన్ని ఏమంటారు, స్త్రీ దినం, స్త్రీ దినోత్సవం. ప్రతిదినం ప్రతిదినం కూడా ఉత్సవమే మనకి, ప్రతిరోజు కూడా ఉత్సవమే. మనం అసలు అలా లేకుండా ఉండక్కర్లే, ఆనందంగా ప్రతిరోజు గడుపుకోవడమే. వస్తాయి ఏవో ఒక ఇబ్బంది వస్తుంది అనుకోండి, మనసులో కష్టం వస్తుంది, సాధ్యమైనంత వెంటనే డైవర్ట్ చేసేసుకోండి ఇంకొకటి ఏదో వినడానికి. ఇంకో మనకి కన్నా ఇంకా కష్టాలు పడుతున్న వాళ్ళు ఎంతమందో ఉన్నారు, వాళ్ళకన్నా మనం చాలా నయం. ఈ మాత్రంగా మనకి భగవంతుడు అనుగ్రహించాడు, అమ్మవారి పాదాలు పట్టుకున్నాం, దిగ జాగ్రత్తగా తీసుకెళ్ళిపోతుంది కదా.